సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో జీఎస్టీ 2.0పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా జీఎస్టీ తగ్గింపు వలన సామాన్యులకు అందుబాటులోకి వచ్చిన ఔషధాలు, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మారిన జీఎస్టీ వల్ల తగ్గిన వస్తువుల ధరలపై అవగాహన పెంచుకోవాలని వైద్యశాల మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజలకు మరింత అందుబాటులోకి వచ్చిన ఔషధాలు, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ తదితర వస్తువుల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల gynaecologist doctor Narendra Singh, paediatrician doctor Ramanjaneyulu, doctor Radhabai, nursing superintendent Rajeshwari, జిల్లా pharmacy supervisor Jhansi Lakshmi, head నర్సులు, స్టాఫ్ నర్సులు, ఫార్మసీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ప్రైవేట్ మెడికల్ షాప్ సిబ్బంది, హెల్త్ ఇన్సూరెన్స్ సిబ్బంది, శానిటరీ సిబ్బంది, సెక్యూరిటీ, రోగులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గవర్నమెంట్ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మన జిల్లా వైద్యశాలలో నిర్వహించాము. విచ్చేసిన అందరికీ అవగాహన కల్పించాము. ఇందులో ఎల్ఐసి విభాగం వారు, ఫార్మసీ డిపార్ట్మెంట్ వారు మరియు మా హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్, స్టాఫ్ అందరికీ అవేర్నెస్ కలిగించాం. అది ఎసెన్షియల్ మెడిసిన్స్ అంటే క్యాన్సర్ డ్రగ్స్ కానీ వేరే మెడిసిన్స్ కానీ వాటిలో చాలా పర్సెంట్ జీఎస్టీ తగ్గించడం జరిగింది మన government and central government. Daily use చేసుకునే కళ్ళద్దాల వరకు కూడా చాలా ఆక్సిజన్ మరియు ఆక్సిజన్ ప్రైజెస్ కూడా ఈ జీఎస్టీ తగ్గడం వల్ల చాలా తక్కువ ప్రైస్కే, అంటే మన హాస్పిటల్ అన్నీ అంతా ఫ్రీ సర్వీస్, బయట ఏదైనా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కొరకు మన పేషెంట్స్ వెళ్ళాలంటే అక్కడ ఈ ప్రైజెస్ అనేది చాలా వీళ్ళకి తక్కువ పేమెంట్ అనేది.